హృదయపూర్వకం నమస్కారం. తర్వాత హ్యాపీ న్యూ ఇయర్ మీ అందరికీ.
Thank you madam.
Welcome. So ఈ నూతన సంవత్సరం శుభాకాంక్షలు చెప్తూ, ఈ విధంగా నాకు ప్రాంతంలోని ఏ విధంగా పంట పండిస్తున్నారు, కానీ దానికి రావాల్సిన గిట్టుబాటు ధర రాకపోయేసరికి ఈ సంవత్సరం అయినా మనం ఏ విధంగా దీన్ని కొత్తగా చూపిస్తూ కొత్తగా మనం దాంట్లోని ఏదైనా ప్రాసెసింగ్ యూనిట్స్ పెడదామా అన్న ప్రస్తావన తీసుకొచ్చేసరికి నాకు ఎలాగనిపించిందంటే, ఎందుకంటే ఇక్కడ మీకు అయ్యన్ పాత్రుడు గారు మీకు ఎమ్మెల్యే అండ్ అంటే ఇక్కడ నేను దారిలో వస్తున్నప్పుడు ఉట్టు ఒక క్యాష్యూ పంట చూడలేదు.
కాదు కాదు.
మీ దగ్గర ఇక్కడ కాటన్ కూడా ఉంది. ఏ విధంగా మనకి ఎండాకాలంలో కాటన్ అవసరమో అలాంటిది ఇక్కడ మీ దగ్గర ఉంది. క్యాష్యూ ఇప్పుడు వరకు దాని యాపిల్ని ఎవ్వరూ కూడా దాన్ని ప్రాసెస్ ఎలా చేయాలి, దానికి తోటి మనం ఏమేమి చేయగలమో అన్న అవగాహన లేక అది మీరు ఊరికనే వదిలేసుకుంటున్నారు.
అవును.
కానీ దాంట్లోనే చాలా రసాయనం ఉంది.
హుహు.
కోవిడ్లోని మనకి మెయిన్ కావాల్సింది విటమిన్ సి. విటమిన్ సి అని అంటే మనకి ఇమ్యూనిటీ తీసుకొస్తుంది విటమిన్ సి. ఏ విధంగా మనం ఇమ్యూనిటీ బూస్టర్స్ రెండు ఇంజెక్షన్స్ వేయించుకున్నారా అందరూ?
హ్మ్.
చేయించుకున్నారు. అదే కనుక మనం ఇది తినుండుంటే అది వేయించుకోవాల్సిన అవసరం ఉండేది కాదు.
తీరు.
ఆ ఇంజెక్షన్ వేయించకపోతే మనకు భయం ఉండదు, మనకి ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, మనం పిట్టల్లాగా రాలిపోతామా లేదా అన్న భయం ఉండేది కాదు.
అవును. ఆ! వేడి.
మన మాత్రలు అన్నీ కూడా మన వ్యవసాయంలో నుంచే మన మెడిసిన్స్ రెడీ అవుతాయి.
అవును.
తయారవ్వేదే మన ఇంట్లోని మెంతులు. ఎన్ ఎన్ అందరి అన్ని అందరింట్లోని మెంతులు ఉంటాయా?
ఉంటాయి.
ఆ మెంతుల వల్లే ఈరోజు మొత్తం కోవిడ్లోని రెమ్డెసివిర్ అన్న ఇంజెక్షను ఆ మెంతుల నుంచే వచ్చింది.
హుహు.
మరి అది కూడా మనం పండిస్తున్నామా?
ఆ! లేదు.
అలాగే క్యాష్యూ ఈ ఈ ప్రాంతంలోని ఎక్కడా కూడా క్యాష్యూ యూనిట్ లేదు. మనం కనుక ఒక చిన్న క్యాష్యూ మిల్లింగ్ యూనిట్ పెడితే అక్కడి నుంచి మనం క్యాష్యూ యాపిల్ దానికి జ్యూస్ చేయొచ్చు, లేదా జామ్ చేయొచ్చు. తర్వాత పికిల్స్ కూడా చేస్తారు. పికిల్స్ అంటే మన పచ్చళ్ళు, క్యాష్యూ యాపిల్ తోటి పచ్చళ్ళు కూడా చేస్తారు.
హ్మ్.
సో ఇవన్నీ చేసిన దానికి ఏ విధంగా మేము ఒక ట్రైనింగ్ యూనిట్, స్కిల్ డెవలప్మెంట్ ఎలా ప్రసాద్ చెప్పారో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఇక్కడ ఆర్గనైజ్ చేద్దాం. ఆ స్కిల్ డెవలప్మెంట్ నుంచి మనం ఫస్ట్ దానికి చిన్న మన నర్సీపట్నం వరకు అమ్మగలిగితే అది మనకి సక్సెస్.
ఎలా ఆ!
ఆ తర్వాత మనం మార్కెట్కి తీసుకెళ్ళినా మనకి కావాల్సింది మన గిట్టుబాటు ధర దాని నుంచి వస్తుందా లేదా అది మనం చూసుకోవాల్సింది.
అవును.
సో ఫస్ట్ మనం స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ పెట్టి దాంట్లోని ఈ జామ్ చేసేది లేకపోతే జ్యూస్ ఎలా చేస్తారు అలాంటివి చేసేది చిన్న సెటప్ పెట్టించి ఆ తర్వాత దాన్ని మార్కెట్ ఎక్కించిన తర్వాత దానికి సరిగ్గా ఉన్నాయి అంటే చిరుధాన్యాలు.
ఉమ్.
ఏ చిరుధాన్యాలు ఉన్నాయి మీకు ఇక్కడ?
వరి, సోలు, రాగులు. అదే సోలు అండి. సోలు అంటే రాగి అంటారు కదా!
అవును, కొర్రలు, గంటి
స కొర్రలు, జొన్న, గంటెలు కూడా ఉన్నాయండి.
గంటలు ఉంటాయి.
గంట తక్కువ అండి.
గంట తక్కువ.
గంటి తక్కువ, పెట్టెలు తినేస్తున్నాయి అందుకేనేనా?
తక్కువ పండించ పండట్లేదు.
అవునా?
ఆ.
ఓకే, మరి అందరూ ఒకేసారి
అవును.
జొన్న తినవు.
వేసుకుంటే పెట్టెలు తినవు కదా, అక్కడక్కడ తింటా ఉంటాయి.
ఆ!
సో ఆ సకితం మనలోనుంటే అప్పుడు అవి ఏమీ చేయలేవు కదా మనకి.
చేయలేవు కదా!
అన్నీ తిరిగి ఎలాగెళ్తాయి మరి, వెళ్ళవు కదా. ఒకరు వేస్తేనే అందరికి వెళ్ళిపోతాయి.
ఓకే, ఇన్ కేస్ మనం గంటలు వేసేమే అనుకోండి, మీకు ఇంకో ఒక బిజినెస్ చెప్తాను. అంటే ఏ విధంగా మేము ఇప్పుడు ఈ గత మూడు సంవత్సరాల నుంచి దర్దాపు యలమంచిలి, రాజమండ్రి, కడప, ఏ వైజాగ్, ఈవెన్ నర్సీపట్నం అన్ని చోట్ల మేము ఈ అగ్రికల్చరల్ వేస్ట్ ఏది మీకు వస్తుందో, అగ్రికల్చరల్ వేస్ట్ అంటే మీరు ఇప్పుడు గంటలు ఉన్నాయి, గంటలకి కంకు వస్తుంది, మీరు కంకుని ఏం చేస్తారు?
పడేస్తాం.
పా- పాడేస్తాం, వేస్ట్గా వదిలేస్తాం ఇక.
వేస్ట్గా వదిలేస్తున్నారు.
ఉమ్.
అదే మేము కొనుక్కుంటే మీకు కనీసం రెండు రూపాయలు వస్తుందా?
వస్తుంది.
మేము ఆల్రెడీ యలమంచిలి దాటి మొత్తం దర్దాపు ఒక ముప్పై ఎకరాలు గంటలు వేయించాం. సో గంటలు మీకు ఎన్ని నెలల్లోనే వస్తుంది? ఈ రోజు వేస్తే దర్దాపు ఒక రెండున్నర నుంచి మూడు నెలలకి
మూడు
వచ్చి వచ్చేస్తది.
మూడు నెలలకి గంటలు వస్తాయి.
వస్తాయి.
కానీ మేమైతే రెండు నెలల్లో నుంచే తీయించేసాం.
ఉమ్.
సో అలాంటి అప్పుడు ఆ గంటలు మేమేమో కోళ్ళకి పౌల్ట్రీ ఫామ్కి పంపించాం. ఆ కంకుల ద్వారా దానికి మేమేమో డ్రై ఫ్లవర్స్ చేసి, అంటే దాన్ని ఒక ప్రాసెసింగ్ యూనిట్ చేస్తాం. ప్రాసెస్ చేసిన తర్వాత దానికి కలర్స్ వేసి, ఎలాగ మీరు ఇప్పుడు మ్యారేజ్కి పువ్వులన్నీ పెడతారా?
ఆ.
సో ఇప్పుడు మనం ఎండిపోయిన పువ్వుల్ని మళ్ళీ దానికి రంగులన్నీ వేసి దానికి డెకరేషన్గా పంపిస్తాం. సో వాళ్ళకి రెండు నెలలకి ఎక్కడ ముప్పై వేలు మూడు నెలలకు వస్తుందో రెండు నెలలకి ఇరవై వేలు వచ్చింది.
ఆ.
అటు మీకు గంటలు
వచ్చింది, అమ్ముకోవచ్చింది.
అమ్ముకోవడానికి ఉన్నది, ఇటు కంకులు అమ్ముకోవడానికి ఉన్నది.
ఆ.
మూడు నెలలు కాకుండా రెండు నెలల్లోనే అమ్ము అమ్ముతున్నారు.
ఆ.
సో రెండు వైపులా లాభం ఉంది.
లాభమే.
లాభం.
సో అలాంటివి కనుక మనం చేస్తే మీకు ఇప్పుడు ఈ ప్రాంతం నుంచి నర్సీపట్నం దూరం, వైజాగ్ చాలా దూరం.
దూరం.
సో అలాంటిది ఇప్పుడు పెద్దగా మనం ఏదో చేసేసి నేనేదన్నా వాగ్దానం చేసి అది అవ్వలేదు అని అంటే మనందరికీ ఒక బాధ.
లేదు. ఆ. అవును.
అలా కాకుండా ఇప్పుడు చిన్నది చూపిస్తాను మీకు. అమ్మ, మీరు ఆ పువ్వు తెం తెంపుకొని వస్తారా?
చూస్తున్నారా?
ఆ. అయ్యే లచ్చ లచ్చలు తినేస్తాం
చాలా ఎక్కువ ఉంది ఇక్కడ.
చాలా ఎక్కువ ఉంది. సో దీనికి ఉపయోగం ఉందా, ఉపయోగం లేదా?
ఉపయోగం ఏమి లేదు.
లేదు,
ఉపయోగం ఉండదు.
బొమ్మలే ఉంది.
వేస్ట్ చేసేస్తాం.
వేస్ట్ కదా, అట్టర్ వేస్ట్, అసలు పనికిరాదు ఇది.
వేస్ట్గా ఉంది మరి ఇప్పుడు ఇప్పుడు వరకు వేస్టే.
దీని దగ్గర ఉంటే
దానివల్లే లచ్చలు అయిపోతున్నాయి.
మీరు మాట్లాడద్దు వెనక.
ఏమవుతుంది మనకి? జబ్బు వస్తుందా లేకపోతే బాగుపడతామా?
తెలీదు.
తెలీదు. So it's waste, utter waste, తగ్గేది లేదు.
Waste.
అగ్గి పెట్టడమే దాన్ని.
దీనికి ఉన్న ఉపయోగం ఇంక ఎందులోనే లేదు. ఇది అంత మంచి ప్లాంట్. దీని నుంచి మీకు స్కిన్ అలర్జీ ఏదన్నా వచ్చినా అది బాగు చేస్తారు. ఈ పువ్వు వాడిపోయిన తర్వాత, ఇవన్నీ రాలిపోయిన తర్వాత ఈ ఉట్టు ఈ బేస్ ఉండిపోద్ది కదా, అది బ్రౌన్ కలర్గా ఉండిపోద్ది, మన ఇసుక రంగులో ఉండిపోద్ది కదా. ఇది మేము కట్ చేసి దీన్ని మ్యారేజెస్కి పంపిస్తాం. అంటే ఎక్కడ ఫంక్షన్స్ జరుగుతుందో అక్కడ ఇలాంటి అన్నీ డెకరేషన్కి పనికొస్తాయి. మనం దీన్ని అక్కర్లేదని కాల్చేస్తున్నాం.
అవును
కాల్చేసిన వల్ల ఓజోన్ లేయర్ అంటే మన వాతావరణం దూషితం చేస్తున్నాం. సో మనకి దగ్గరలోనున్నది అదే కనుక ఇది మేము మీకు ప్రాజెక్ట్ కిందనిస్తే మీరు దీన్ని కోసిందే కాక ఏ విధంగా అంటే ఫార్మర్స్ అందరూ, రైతులందరూ దీన్ని కోసిందే కాక ప్రాసెస్ చేస్తూ దీని తర్వాత దీన్ని ఏ విధంగా దీనికి రంగులంతా చేయించి మళ్ళీ అక్కడ ట్రాన్స్పోర్ట్ అయితే దాదాపు ఒక ఊర్లోని ఇరవై మందికి ఉపాధి కలిగించవచ్చు.
అవునవును.
ఇది మీ ప్రాంతంలోనే ఉంది.
తోటలు డబ్బులున్న వాటికి అయిపోవడం, ఆ తుప్పలకి అయిపోతాయి, వేల కిందకి అయిపోవడం.
చాలా ఉంటుంది అదే అయి.
నాకు చెప్తున్నాను మీ అందరికీ, నేను సింగపూర్ నుంచి వచ్చి ఇక్కడ ఇవన్నీ చూస్తుంటే చెట్టుకి డబ్బులు ఉన్నాయి అన్నట్టు కనిపించింది.
ఉమ్. మరి అదే లక్షలు అయిపోతుంది పెట్టుబడి. ఆ,
ఇలాంటివి ఎన్నో ఉన్నాయి, కానీ ఆ అవగాహన మీకు లేదు.
లేదు.
ఆ అవేర్నెస్ క్యాంప్ నేను శేష్ బాబుకి, ప్రసాద్కి, వరాల్ బాబుకి వీళ్ళందరికీ చెప్తాను. నేను రా వచ్చినా రాకపోయినా మా వాళ్ళు వస్తారు. డెఫినెట్గా మీరు ఇలాంటిది ఏది మీ అందుబాటులోనున్న దానికి మీరు గనక దానికి దోహదం పలికితే, అంటే మనకి ఒక పెద్ద ఫ్యాక్టరీ ఉంటేనే మనం డబ్బులు సంపాదించగలం అన్న పాయింట్ లేదు ఇక్కడ.
లేదు.
మీ దగ్గరలోని ఏది ఉన్నదో అన్నది మీరు చూసుకొని దానికి మేము మీకు ట్రైనింగ్ ఇస్తే దాని నుంచి ఏ విధంగా మీకు రోజువారీ ఖర్చుల కన్నా లేకపోతే ఏది మంత్లీ ఎవరెవరు సరిగ్గా చేస్తారో అందులో కూడా ట్రైనింగ్ అవుతుంది.
అవును. ఉమ్.
ట్రైనింగ్ అయిన దానికి ఎవరు బాగా చేస్తారో వాళ్ళు లీడర్స్ అవుతారు. ఆ విధంగా మీకు ఉపాధి కలిగించడానికి కూడా ఇది ఒక సోర్స్.
ఆ.
సో ఇప్పుడు మనం మిల్లెట్స్ చూసుకుందాం, డ్రై ఫ్లవర్స్ చూసుకుందాం. ఇదే కాక మనం బయటన చిన్న చిన్న ప్యాకెట్స్ కావాలంటారు. అంటే దాని అర్థం చిన్న చిన్న కవర్స్ ఏది ఉంటుంది కదా, అది బయట చేయడం కాస్ట్లీ.
ఉమ్.
అదే కనుక కవర్ మీరు చేశారనుకోండి, ఇక్కడ మీకు ఉపాధి కలిగించినట్టు ఉంటుంది. ఇక్కడి నుంచి నర్సీపట్నం కూడా అవసరం ఉంది.
ఉమ్.
అది మా వాళ్ళు ఆర్డర్స్ చూస్తారు. ఇన్ కేస్ ఆ ఆర్డర్ ఇప్పుడు ఉంది అని అంటే అప్పుడు అది నేను మీకు చెప్పిన తర్వాత దాన్ని నర్సీపట్నం వరకు తీసుకెళ్తేనే చాలు.
అలాగే అలాగే
ఈ డ్వాక్రా మహిళ దాంట్లోకి వస్తుంది ఇదంతా.
ఉమ్.
ఈ ఆ గ్రూప్ అంతా డ్వాక్రా మహిళలోకి వస్తుంది.
అవునవును.
సో టైలరింగ్ అదంతా అందులోనే ఉంటుంది.
రమ్మ.
సో ఇప్పుడు మీకు అంటే నేను చెప్పిన దాంట్లోని మీ అందరికీ చిరుధాన్యాలు ఇమీడియట్గా రిక్వైర్మెంట్ ఉందా, అంటే ఏదన్నా యూనిట్స్ పెట్టడానికి, లేదా క్యాష్యూ దానికి ఉందా, ఏ దానికి మీకు ఇమీడియట్గా రిక్వైర్మెంట్ ఉంది?
క్యాష్ రిక్వైర్మెంట్ ఉంది మేడం ఇప్పుడు.
క్యాష్యూ, ఓకే.
ఇక్కడ క్యాష్, ఇది full and full cash.
So ఇప్పుడు ఇంకా క్యాష్యూ దానికి పంట వచ్చి మార్చ్లోనే ఎప్పుడో వస్తుంది కదా, మార్చ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
అవును, మార్చి స్టార్ట్ అవుతుంది.
సో మన దగ్గర ఇప్పుడు రెండు నెలలు ఉన్నాయి.
రెండు నెలలు
ఓకే ఓకే. సో
ఒక మినీ యూనిట్ ఇస్తే మేడం ఇక్కడ.
రైతు వారసత్వం అన్నది లేకుండా పోతుంది. ఎందుకంటే మనకు అందరూ, నేను సింగపూర్లోనే ఉన్నాను, యుఎస్లోనే ఉన్నాను, దాదాపు ఒక పన్నెండు కంట్రీస్ నేను బిజినెస్ ఉంది. కానీ ఏ విధంగా మన భారతదేశంలోని మనం వ్యవసాయం చేయొచ్చు, బిజినెస్ చేయొచ్చు, ఏదన్నా ఇంటర్నేషనల్ డిజిటల్గా కూడా మనం అందరికంటే ఫస్ట్, టెక్నాలజీలో అందరికంటే ఫస్ట్ మనం మన భారతదేశం నుంచి యూఎస్కి వెళ్తున్నారు, అమెరికాకి మన భారతదేశం నుంచి వెళ్తున్నారు, యూకే నుంచి యూకేలో కూడా మన ఇండియన్సే అక్కడ ఉన్నారు. సో మీరు మాత్రం వ్యవసాయాన్ని వదులుకోవద్దు. ఇక్కడ యువతి అంటే యూత్ అందరూ ఏం చేస్తున్నారంటే ఏదో మాకు ఉద్యోగం కావాలని హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు, లేదా చెన్నై వెళ్ళిపోతున్నారు, వైజాగ్ వెళ్ళిపోతున్నారు.
ఉమ్.
అక్కడి నుంచి వాళ్ళకి పదివేలకి ఇరవై వేలకి వచ్చేసి ఇక్కడ సాయం లేదు కాబట్టి మనం ఇక్కడ భూమి అమ్ముకొని మళ్ళీ దాన్ని ఏ విధంగా మనం సరిదిద్దుకోవాలని చూస్తున్నాం.
ఉమ్.
ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఆ అబ్బాయి అంటాడు నాకు లోన్ రాలేదు, ఈ భూమి అమ్మేయండి అంటే, ఈ భూమిని ఆ లోన్కి అక్కడికి ఇచ్చేసరికి వైజాగ్లోని అంత డబ్బులకి అక్కడ ఇల్లు రాదు, మనం అక్కడికి వెళ్ళి ఉండలేం.
అవును. ఉమ్. ఉమ్.
మళ్ళీ తిరిగి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ మన భూమి ఉండదు.
ఉమ్.
ఇక్కడ భూమి లేకపోయేసరికి మీరు మళ్ళీ కొనాలి అని అంటే అమ్మిన రేట్కైనా కొత్త ఇంకా పై రేటుకి ఇచ్చి ఇంకో ఒక భూమి కొనుక్కోవాలి.
మనకు
అది లాసు, ఇది లాసు. సో దేవుడు ఏ విధంగా మనల్ని ఇక్కడ సృష్టించారో, మనం ఏ విధంగా వ్యవసాయం చేస్తున్నామో అది అదే విధంగా మనం వ్యవసాయం చేస్తూ దాన్ని గనక మనం ప్రాసెసింగ్ యూనిట్ పెట్టిస్తే, ఎలాగ ఇప్పుడు శేష్ బాబు ఒక మూడు మండలాలకి ఒక ప్రాసెసింగ్ యూనిట్ పెడితే మూడు మండలాలకి మీకు సరిపడా ఉంటుంది.
అవును.
సో మనం మీ ఎమ్మెల్యేతో మాట్లాడదాం. తర్వాత ఇక్కడ ఉన్న లీడర్స్ పెద్ద ఆయన కూడా వచ్చారు, నమస్కారం అండి. సో సో ఆ విధంగా మనం ఒక యూనిట్ని ఫస్ట్ స్టార్ట్ చేద్దాం. నేను హార్టికల్చర్లోని మాట్లాడి ఇక్కడ అగ్రికల్చరల్ ఆఫీసర్స్ తోటి ఇన్ కేస్ మనం ఈ డ్రై ఫ్లవర్స్ ఇమీడియట్గా స్ట్రైక్ చేయగలిగితే, ఇది మనం వాళ్ళతోటి అప్రూవల్ ఇప్పించి మా వాళ్ళు ఇది కనుక మనం స్టార్ట్ చేయగలిగితే ముందు దీంతో స్టార్ట్ చేద్దాం.
అవును.
ఇదే అవుతుంది మేడం ఖచ్చితంగా. ఇదే ఫస్ట్ అవుతుంది అంటున్నాను.
ఇదే ఫస్ట్ అవుతుందా? మీరు అందరూ లెటర్లు రాసేయండి.
ఎందుకంటే మరి ఇది.
మీరు.